ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా అందరికీ thank you so much అండి. నా ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు అయితే తెలుపుతున్నానండి. నేనైతే ఇవాళ హైదరాబాద్ గ్రీన్ చిల్లీ చికెన్ అయితే చేశానండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా అండి. బగారాకు, దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, ఇలాచి, స్టార్ ఫ్లవర్ అయితే వేసుకోవాలండి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే నేను. ఒక టూ ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కాజు అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో టూ ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాను కదండి. ఆ తర్వాత అది వేసుకొని పుదీనా కూడా వన్ బౌల్ వేసుకున్నానండి. కొత్తిమీర వన్ బౌల్ వేసుకోవాలి. కాజు చిన్న బౌల్ వేసుకోండి. పచ్చిమిర్చి మీకు కారానికి సరిపడినంత అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఆ తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చిటికెడు పసుపు అయితే వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మిశ్రమంలో అయితే వేసుకోవాలండి. పుదీనా, కాజు పేస్ట్ ఇవన్నీ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులో వేసుకోండి. వేసుకొని ఒక హాఫ్ బౌల్ అయితే పెరుగు అయితే వేసుకోవాలండి. హాఫ్ కప్ వేసుకోండి పెరుగు అయితే. వేసుకొని మంచిగా ముక్కలకంతా పట్టేటట్టు అయితే కలుపుకోవాలండి. అంతా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. చేసుకుంటే చికెన్ చాలా మెత్తగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది, మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ అయితే కారం వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి, ఇంకా కారం అయితే కొంచెమే వేస్తున్నాను నేను. వేసుకొని మొత్తం అంతా కలిపేసి వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. ఆ తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. మీకు ముందుగా చూపించిన మసాలాలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకోండి. బగారాకు, దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ వేసుకోండి. మిరియాలు వేసుకొని ఒక ఆనియన్ అయితే చాప్ చేసి వేసుకోవాలండి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి అయితే చీలికలు అయితే వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. చిటికెడు పసుపు అయితే వేసుకోండి. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే ఇందులో వేసుకోండి.
వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ అయ్యేటట్టు మొత్తం అంతా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత అయితే పెట్టుకోవాలండి. నూనె పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకున్నామండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మంచిగా మగ్గిపోతుంది. ఆల్రెడీ వన్ వన్ అవర్ దాకా మనం మ్యాగ్నేట్ అయితే చేసాం కదండి. ఇంకా జ్యూసీ జ్యూసీగా తింటుంటే కూడా మనకి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిపోతుంది. చాలా బాగుంటుందండి ఇలా చేసుకొని తింటే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రెగ్యులర్గా చేసేది కాకుండా ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనము రొటీన్గా చేస్తాం కదండి, ఇలా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో చూడండి. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా అంత నూనె కూడా పైకి తేలింది. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు అయితే మనం ఉంచుకోవాలండి. చూడండి, మొత్తం అంతా ఆయిల్ అంతా పైకి తేలింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకుందామండి. చూడండి, అంతా మొత్తం అంతా దగ్గరికి అయిపోయింది. ఇంకా మనము ఒక్కసారి కలుపుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసుకొని తింటే. కొంచెం అయితే గరం మసాలా అయితే వేసుకోవాలండి. చూడండి, ముక్క మెత్తగా ఉడికిపోయింది. మనకి వన్ అవర్ మ్యాగ్నేట్ చేసాం కదా, ఇంకా ఎక్కువసేపు చేసుకున్నా ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే కొరియాండర్ వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. Bye bye friends.